సార్ పోలవరం ఇప్పుడు ఒక ట్రాక్ లో పడుతుంది అమరావతి ఇష్యూని ట్రాక్ లో పడుతుంది పడింది కదా అంత చూస్తున్నారు కంప కొట్టడానికి ముప్పై ముప్పై ఆరు అయింది కంప కొట్టడానికి ముప్పై ఆరు కోట్లు సార్ ముప్పై ఆరు కోట్లు కోట్లు అయింది ముప్పై ఆరు కోట్లు కంప కొట్టడానికి చేసిన కంపుకి ఆ కంపుని క్లీన్ చేయడానికి ముప్పై ఆరు కోట్లు కానీ ఎక్కడ ఇలాంటి విచిత్రమైన వ్యక్తులు ఎక్కడ చూస్తారా మీరు ఏం చెప్పాలి సార్ మన కర్మది వేరే దేశాలైతే ఏం చేస్తారో తెలియదు కానీ నాకు ఎస్కోబార్ మీరు మర్చిపోతున్నారు యాబ్లో ఎస్కోబార్ ఫోర్ సిరీస్ వచ్చే అతని గురించి ఆ సిరీస్ మీరు అందరూ ఒకసారి చదవాల ఎందుకు చెప్తున్నానంటే దానికి దీనికి సిమిలారిటీస్ ఉన్నాయో లేదో మీరే కంపేర్ చేయండి ఎప్పుడో జరగలేవి అరౌండ్ ఎయిటీ ఫైవ్ నైంటీస్ ఇరవై ఐదేళ్ల ముందు జరిగింది అలాంటి ఇలాంటి వ్యక్తిని చరిత్రలో ఇండియా చరిత్రలో భారతదేశ చరిత్రలో కెన్ యూ కంపేర్ వన్ క్యారెక్టర్ మీరు ఆల్ ఆఫ్ యూ డోంట్ టెల్ టూ మీ ఆత్మను అడగండి మీరు నా ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నారు కదా కెన్ యూ కంపేర్ దట్ ఈస్ ది క్యారెక్టర్ అలాంటి క్యారెక్టర్స్ కావాలనేది క్వశ్చన్ మార్క్ వీ కెన్ డీల్ ఎనీబడి పొలిటికలీ దట్ ఈస్ నథింగ్ సమ్ టైమ్స్ వస్తూ ఉంటాయి డిఫరెన్స్ వస్తాయి భేదాభిప్రాయాలు ఉంటాయి ఐడియాలజీలు డిఫర్ అవుతాం ఓసారి అవగాహన లోపంతో డిఫర్ అవుతాం ఓసారి ఏదైనా ఉంటాయి కానీ ఇలాంటి క్యారెక్టర్స్ ఎక్కడ చూడడం అలాంటి క్యారెక్టర్ అందుకని ప్యాబ్లో వేసుకోబారన్నాను సిమ్మిలర్ క్యారెక్టర్ నలభై ఏడేళ్లుగా నేను రాజకీయాల్లో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నెవర్ ఐ హ్యావ్ సీన్ ఐ హ్యావ్ ఇమాజిన్ ఐ ఐ డి విజులైజ్ This type of characters.